నోటిఫికేషన్ వచ్చింది. రాష్ట్ర వ్యాపితంగా 50 చోట్ల ఎలక్షన్స్ జరిగాయి. అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినవి. కానీ గతంలో ఈ 10-11 నెలలుగా ఎక్కడన్నా ఎలక్షన్ జరుగు, తిరుపతిలో కానీ మిగతా చోట్ల కానీ ఒక్క సీటు కూడా ఉండదు. ఒక్క సీటు కూడా లేకపోయినా దౌర్జన్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను అయితేనేమి, మెంబర్స్ అయితేనేమి, ఓటర్స్ అయితేనేమి, వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను చేసి, లేకుంటే డబ్బులతో వాళ్ళను లోబర్చుకునే కార్యక్రమం చేసుకుని దౌర్జన్యంతో, అది కూడా కాకపోతే పోలీసుల వల్లనో ఏదో ఒక తప్పుడు కేసులు పెట్టి నాయకులను హౌస్ అరెస్టులు చేసి ఈ రకంగా ఎన్ని రకాలుగా చేయాలనో అన్ని రకాలైన దౌర్జన్యాలన్నీ కూడా చేసి గెలుచుకున్న పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు కూడా అలాగే జరుగుతుందిలే అని చెప్పేసి అనుకున్నారు. ఇప్పుడు కూడా అట్లే చేయొచ్చులే అన్ని చోట్ల అని చెప్పేసి ఈ 50 చోట్ల కూడా, 50 చోట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించిన ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడం జరిగింది. జెండాను ఎగిరేసేటట్టుగా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయడం జరిగింది. 39 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది 50లో, ఒక్కటి రెబల్ గెలవడం జరిగింది. అంటే 40 సీట్లు మళ్ళీ కైవసం చేసుకోవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా కృషి చేసి. ఇన్ని దౌర్జన్యాలు చేసినా కూడా తెలుగుదేశం పార్టీ గెలిచింది 9 దౌర్జన్యాలతో, ఇండిపెండెంట్గా ఒకటి గెలవడం జరిగింది. సో వాయిదా వేయడం జరిగింది 7. ఆ 7లో ఈ గోపురం కూడా ఉంది.
ఈ ప్రొద్దుటూరు రూరల్ మండలానికి సంబంధించి గోపవరం గ్రామ పంచాయతీలో వైస్ ప్రెసిడెంట్, దీన్ని కూడా ఆ వాయిదా ఏపిచ్చింది కూడా నిన్నంతా కూడా ఎంత దౌర్జన్యమో మీరందరూ కూడా చూడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది, ఎంత దౌర్జన్యం చేశారు, ఏం కథ అనేదంతా కూడా. మా క్యాండిడేట్ రాఘవేందర్ రెడ్డిని కొట్టడం జరిగింది అన్ని రకాలుగా. అదే కాకోకుండా నిజంగా కూడా చాలా ఇక్కడ ప్రొద్దుటూరులో ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి, వరదరాజుల రెడ్డి గారికి ఆనవాయితీ ఏమో. గతంలో 1985లో మున్సిపాలిటీలో కూడా మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగితే దాంట్లో కూడా ఇద్దరిని కట్టుబడులను పిలుచుకొచ్చి వీళ్ళే కౌన్సిలర్లు అని చెప్పేసి అనౌన్స్ చేసిన చరిత్ర అది. సో అదే కాదు, చాలా చాలా సార్లు ఈ మధ్యలో జరిగిన దానివల్ల కూడా అంతా ఇట్లాగే అనౌన్స్ చేసే కార్యక్రమం అన్నమాట. సో అదే విధంగానే గోపవరం గ్రామ పంచాయతీలో కూడా నిన్న చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. చాలా దుర్మార్గం అది. దొంగ ఐడి కార్డులు తగిలిచ్చి ఎవరినో వేరే వాళ్ళని పంపించి వాళ్ళతో అనౌన్స్ చేయించే కార్యక్రమం చేయమని చెప్పి అధికారులపైన ఒత్తిడి తీసుకొస్తే అధికారులు ఆ ఒత్తిడికి లొంగకుండా ఉన్నందువల్ల అలా జరిగిపోయింది తప్ప, లేకుంటే నిన్ననే ఎలక్షన్ అయిపోయిండు, అనౌన్స్మెంట్ కూడా అయిపోయిండు. కోర్టులు అంటే ఉన్నాయలేండి, తప్పకుండా దీన్ని ఎదుర్కొనే కార్యక్రమం మేము చేస్తాం. చూడండి. సో ఆ రకంగా గలబా చేయడము, దుర్మార్గం చేయడము రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమమే. దాంతోపాటు ఇక్కడున్న అధికారులందరూ కూడా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన అధికారులు, కలెక్టర్ నుంచి మొదలుకొని కింది అధికారుల వరకు కూడా అందరూ కూడా అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే కార్యక్రమం చేసిన దుశ్చర్యలు మనం చూడడం జరిగిందన్నమాట. చాలా దుర్మార్గం. ఎప్పుడు కూడా ఇట్లా జరిగేటివి కావు. కానీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుపతి మున్సిపల్ తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్స్లో ఒక్క సీటు తక్కువ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకోనింటే మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకొని ఉండవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అవతల వ్యక్తికి రక్షణ ఇచ్చి రక్షణ ఇచ్చి అవతల వ్యక్తి చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కావడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే నేను మున్సిపల్ చైర్మన్ కావడం జరిగింది అని చెప్పేసి. అటువంటి చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, సో ఇప్పుడు ఇటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. ఇన్ని దౌర్జన్యాలు, ఇంత దురాగతాలు, ఇంత దుర్మార్గము ఎప్పుడూ లేదు. ఇదేదో అంబేద్కర్ రాజ్యాంగం కాదు, ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అన్నట్టు వాళ్ళు పోలీసులు పెట్టుకొని చేసే కార్యక్రమం అన్నమాట. ఇంకొక సంవత్సరం పోతే తెలుస్తుంది వీళ్ళకు. సంవత్సరం పోతే ఖచ్చితంగా ప్రజలు చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. పోలీస్ పహారాలో పోలీసులు రక్షణతోటి వాళ్ళు ఈ దుర్మార్గము దుశ్చర్య చేసిన పరిస్థితి అన్నమాట. సో ఏదేమైతేనేమి రెండో రోజు కూడా, ఎందుకంటే ఇక్కడ కూడా 20 మంది వార్డు మెంబర్లు ఉంటే 19 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఒక్కరే తెలుగుదేశం పార్టీ. కానీ వాళ్ళు ప్రలోభాలకు ఇంకొక 5 మంది పోవడం జరిగింది, 6 మంది. తక్కువ మంది మెంబర్లు ఉన్నా కూడా ఇన్ని దురాఘాతాలు, ఇన్ని దుర్మార్గాలు, ఆ బోగస్ ఐడి కార్డులు పెట్టుకుని అనౌన్స్ చేయించే కార్యక్రమం చేయాలనేది ఇది చేయడం జరిగింది. మా వాళ్ళందరూ కూడా ఉన్నారు, 14 మంది. మిగతా వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి నిజాయితీగా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా ఉన్నందువల్లనే వాళ్ళ చర్యలు ధీటుగా వీళ్ళందరూ నిలబడడం వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ కలిసికట్టుగా ఉన్నందువల్లనే ఈ రకంగా ఈరోజు వాయిదా వేయడం జరిగింది. కానీ గెలుపు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిదే, ఈ నైతికంగా మెంబర్స్దే. సర్పంచ్ మనవాడే, వైస్ ప్రెసిడెంట్ అనేది it's a నామకే వాస్తే ఉంటుంది జనరల్గా. అటువంటి దానికోసం ఇంత పెద్ద ఎత్తున చేసిన పని నిజంగా కూడా చాలా దుర్మార్గం. ఇది అన్ని కూడా చరిత్రలో ఖచ్చితంగా ఉంటుంది. వరదరాజుల రెడ్డి ఈ రకంగా చేసి అవమానం పాలైపోయినాడు అని చెప్పేసి ఖచ్చితంగా ఉంటుంది డెఫినెట్గా చరిత్రలో. సో తప్పకుండా ఏది ఏమైతేనే మా వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్లందరూ కూడా శివప్రసాద్ రెడ్డి గారి వెనకమ్మడే ఉండినందుకు వారికి అందరికీ కూడా పేరు పేరున వారికి అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తోంది. సో డెఫినెట్గా ఈ విజయం నిజంగా విజయమే అని మేమైతే భావిస్తాం. వాయిదా అన్నా కూడా విజయంగానే మేము భావిస్తాము అని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఉట్టి ఆ వార్డు మెంబర్ల వల్లనే సాధ్యమైంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఇటువంటి దుశ్చర్యలు అనేటి భవిష్యత్తులో నాకు తెలిసి ప్రజలే బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా ఎవరి నైజం ఏంది అనేది కూడా తెలుస్తోంది. సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి అందరికీ తెలిసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.